ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం చాలా మంది హైదరాబాద్ లో సెలబ్రిటీస్ కూడా క్యూలో నిల్చొని ఓటు వేశారు ఒక మెసేజ్ కూడా అందరూ క్యూలో నిల్చొని ఓటు వేయడం ఒక మంచి మెసేజ్గా ఈరోజు మనం భావించవచ్చు ఈరోజు ఎన్నికలు చూసిన తర్వాత ప్రశాంతంగా జరిగినటువంటి ఎన్నికలు రానున్న రోజుల్లో ప్రజాస్వామ్యం మరింత బలపడడానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మన ఈసారి పోలింగు అరవై అరవై రెండు శాతానికి మించి జరిగింది గతంలో సిక్స్టీ టూ పాయింట్ సెవెన్ పర్సెంట్ టూ థౌజండ్ నైన్టీన్లో పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో ఉంటే ఈసారి అరవై ఐదు శాతం దాటేటువంటి అవకాశం ఉందని ఈరోజు వార్తలు వస్తూ ఉన్నాయి బీజేపీ సంబంధించినంత వరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ఊహించిన దానికంటే ఎక్కువ ప్రజల నుంచి ఒక సానుకూలమైనటువంటి స్పందన ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కనిపిస్తూ ఉంది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఏ గ్రామానికి కాగా మేము ముందే చెప్పడం జరిగింది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఈసారి మేము పార్టీని చూడము పార్టీలను చూడము మేము మోడీ గారిని చూస్తామనే విధంగా తీర్మానాలు చేశారని చెప్పడం జరిగింది అది రోజు అనేక గ్రామాలలో చాలా స్పష్టంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వారు టీఆర్ఎస్కి వేసినప్పటికీ లేకపోతే కాంగ్రెస్కి వేసినప్పటికీ ఈసారి మేము బీజేపీకే వేస్తామనే విధంగా ఓటర్స్ అనేక గ్రామాలలో చాలా స్పష్టంగా ముఖ్యంగా యువకులు మహిళలు ఏకమై బీజేపీని ఆదరించారు పట్టణ ప్రాంతాల్లో కొంత పోలింగ్ పర్సెంటేజ్ తగ్గినప్పటికీ మెజార్టీ ఓటర్స్ పోలైనటువంటి మెజార్టీ ఓటర్స్ బీజేపీ వైపే మొగ్గు చూపినట్టు మాకు నాకు అర్థమవుతుంది వ్యక్తిగతంగా పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా హైదరాబాద్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి చాలామంది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగడంతో చాలా నియోజకవర్గాల్లో వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసము ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళారు అంతేకాకుండా మరి ముఖ్యంగా రాజకీయ పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే బీఆర్ఎస్ నాయకులు కానీ ఎంత రెచ్చగొట్టినప్పటికీ ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అవంఛనీయ సంఘటనలు జరగకుండా కార్యకర్తలు సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేక మరొక పార్టీ కావచ్చు బీజేపీ కార్యకర్తలు కావచ్చు అందరూ సమ్మనంతో మరి ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొన్నారు నేను అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఎందుకంటే మనము ప్రత్యర్థులమే తప్ప మన శత్రువులను కాదు రాజకీయ పార్టీలు ప్రత్యర్థులే తప్ప శత్రువులు కాదు కాబట్టి ఆ రకంగా కార్యకర్తలు అందరూ కూడా మరి సమయనంతో వివరించారు ఈరోజు గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలని చూడకుండా చాలామంది ప్రజలు మరి మోడీ గారికి ఓటేస్తున్నామని చాలా స్పష్టంగా పోలింగ్ బూతుల దగ్గర చెప్పి ఓటేశారు గతంలో ఆ రకంగా కొంత భయపడేవాళ్ళు కానీ ఈరోజు ఆ రకంగా ఓపెన్గా గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో అనేకమైనటువంటి పోలింగ్ బూతుల్లో స్పష్టంగా మేము మోడీ గారికి వేశామనేటువంటి విషయం చెప్పి ఓటేసినట్టు ఈరోజు స్వయంగా నేను ఆ రకంగా ఫీల్ అయ్యాను కాంగ్రెస్ పార్టీ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి గారు కానీ రేవంత్ మల్లిక రాహుల్ గాంధీ కానీ ప్రజలు ఏమాత్రం కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో పట్టించుకోలేదు కాంగ్రెస్ పార్టీ ప్రజలు కాదు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేవంత్ రెడ్డి మాటలను పట్టించుకోలేదు ఎంతంటే ఆయన మాటలను చూస్తే గ్రామాలన్నీ కూడా అగ్గి రగలాలి ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడారు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ రేవంత్ రెడ్డి మాటలను చూసి నవ్వుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఎన్నికల్లో సీరియస్గా వాళ్ళు పట్టించుకోలేదు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోలేదు ఆ రకమైనటువంటి పరిస్థితి పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ పర్సెంటేజ్ తగ్గినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి సానుకూలమైనటువంటి స్పందన పోలింగ్ జరిగిందనేటువంటిది నా భావన మరి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గతంలో చెప్పినట్టు మాకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము డబల్ డిజిట్స్ ఏవైతే సీటు గెలుస్తామని చెప్పడం జరిగిందో లేక మొన్న మా హెచ్ఎం గారు చెప్పినట్టు తప్పకుండా మేము మంచి ఫలితాలను ఎన్నికల్లో మేము పొందుతామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా అనేక రకాలుగా మా పార్టీ మీద అవాకులు చెవాకులు పెళ్లడము తప్పుడు ప్రచారం చేయడము అనేక పాలమూర్ నియోజకవర్గాలు అది మహబూనర్లో తీసుకున్నా సికింద్రాబాద్లో తీసుకున్నా నిజామాబాద్లో కరీంనగర్లో ఎక్కడ వెళ్ళినా కూడా ఒక గోబిల్స్ ప్రచారము కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి చేశారు కానీ ఆ రెండు పార్టీల కార్యకర్తలను కూడా ఆ పార్టీ నాయకత్వాన్ని కాదని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఆదరించినటువంటి పరిస్థితి అన్ని ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది తప్పకుండా ఎన్నికల్లో బీజేపీ మంచి ఫలితాలను సాధిస్తుంది నేను ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఉన్నాను శాసనసభ ఎన్నికలకు ముందు నుంచే మా పార్టీ అనేక యాత్రలు నిర్వహించడం జరిగింది బండి సంజయ్ గారి నాయకత్వంలో ఆ తర్వాత శాసనసభ ఎన్నికల్లో పాల్గొనడము శాసనసభ ఎన్నికల తర్వాత వెంటనే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సంకల్ప యాత్ర విజయ సంకల్ప యాత్ర పేరుతో అన్ని అసెంబ్లీలు పర్యటించడం ప్రధానమంత్రి పర్యటనలు వరుసగా గత ఎనిమిది నెలలుగా ఏ ఒక్క రోజు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెస్ట్ తీసుకోకుండా తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసాయి అలాంటి కార్యకర్తలు అందరు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి కార్యకర్తలే బీజేపీకి ఉంటారు మిడిల్ క్లాస్ కార్యకర్తలు ఉంటారు అయినప్పటికీ కూడా మరి తెగించి ఈరోజు గత ఎనిమిది నెలలుగా పార్టీ కోసం పనిచేశారు పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను మరి ఈరోజు జరిగినటువంటి పోలింగ్తో బీజేపీ మరి ఒక కొత్త శక్తిగా తప్పకుండా తెలంగాణలో అవతరిస్తుందన్నటువంటి విశ్వాసంతో వ్యక్తం చేస్తా ఉన్నాను ఆ దిశలోనే రానున్న రోజుల్లో ముందుకెళ్తాం దానికి సంబంధించి కేంద్ర పార్టీ అనేక రకాలుగా మాకు సహకరించింది గారి నాయకత్వంలో కేంద్ర పార్టీ ఎప్పటికప్పుడు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేక నాయకులను కావాలన్నా కూడా కేంద్ర పార్టీ ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడాలి తెలంగాణ అభివృద్ధి జరగాలనేటువంటి ఆకాంక్షతో వారు ముందుకొచ్చి అన్ని రకాలుగా సహకరించారు మీకు అందరికీ తెలుసు ఇటీవల తెలంగాణకు సంబంధించి తెలంగాణ విమోచన దినోత్సవ ఉత్సవాలు కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరము సెప్టెంబర్ సెవెంటీన్త్న నిర్వహించేటువంటి తీర్మానం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది అదే కాకుండా సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు లేక పసుపు బోర్డు కావచ్చు లేక కృష్ణా డిస్ప్యూట్ వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ కావచ్చు కాకతే టెక్స్టైల్ పార్క్ కావచ్చు అనేకం కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది వాటన్నిటిని కూడా ఎన్నికలైన తర్వాత మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాటన్నిటిని వేగవంతంగా మరి అమలు చేసేటువంటి ప్రక్రియ ప్రారంభిస్తాము సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం సంబంధించి ఇప్పటికే తా తాత్కాలికమైనటువంటి క్యాంపస్ ఈ ఎడ్యుకేషన్ ఇయర్లోనే మేము అడ్మిషన్ తీసుకోవడం కోసం నిర్ణయించి నేను స్వయంగా వెళ్ళి ఆ క్యాంపస్ను ప్రారంభించొచ్చాను ములుగులో ఆ యూనివర్సిటీ ప్రారంభమవుతుంది స్పెషల్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేస్తాము ఎన్నికల తర్వాత బీసీని కూడా అపాయింట్మెంట్ చేస్తాము దానికి సంబంధించి అడ్మిషన్స్ కూడా ఈ విద్యా సంవత్సరంలోనే మరి కొన్ని కోర్సులకు ఈరోజు ప్రారంభించబోతా ఉన్నామని ఈ సందర్భంగా మన చేస్తున్నాను దానికి ఇంకొంత కొంత ల్యాండ్ డిస్ఫూట్ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి సమస్య పరిష్కారం చేసినట్టయితే వెంటనే ప్రధానమంత్రి గారిని పిలిచి ఆ యొక్క సమ్మక్క సాగక్క గిరిజన విశ్వవిద్యాలయాన్ని కూడా ఫౌండేషన్ స్టోన్ వేస్తామని చెప్పి ఈ సందర్భంగా మని చేస్తూ తప్పకుండా రానున్న రోజుల్లో మేము ఒక దిక్కు పార్టీని మరింత మరింతగా బలోపేతం చేసుకోవడము అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలనేటువంటి రెండంచెల కార్యక్రమంతో తెలంగాణలో ముందుకెళ్లాలని మేము భావిస్తూ ఉన్నాం త్వరలోనే ఆ దిశలోనే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పూర్తి స్థాయి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనం చేస్తాం ఆయన ఏదో మిడిమిడి జ్ఞానంతో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రతిసారి మాట్లాడితే ఆయన మోడీకి ఛాలెంజ్ చేస్తారు ముందు వాళ్ళ నాయకుడే ఈరోజు ఇక్కడ ఇడిచి అక్కడ పరిగెత్తి అక్కడ ఇడిచి ఇక్కడ పరిగెత్తున్నాడు ఆయనకే దిక్కులేదు ఈరోజు తెలంగాణలో చూసాము తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రేవంత్ రెడ్డి గారి మాటలు ఏది కూడా విశ్వాసం తీసుకోవడం లేదు ఈయన మాటలు విని నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఎవరైనా సరే తమ తమ స్థాయి ఏంటో ఆలోచించుకొని సవాళ్ళు విసిరితే బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఎవరు ఏంటి అనేది జూన్ నాలుగున తప్పకుండా కౌంటింగ్లో బయటపడుతుంది మరి డబ్బులు ఖర్చు పెట్టినంత మాత్రాన భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లినంత మాత్రాన కేంద్ర ప్రభుత్వం మీద తప్పుడు వార్తలు ప్రచారం చేసినంత మాత్రాన మీ ఊహించి మా ఎజెండా లేని అంశాలు కూడా మా మీద రుద్ది ఇది చేయబోతున్నారు అది చేయబోతున్నారని బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడినది మాత్రాన మనం పెద్ద నాయకులం కావనే విషయాన్ని మరి ముఖ్యమంత్రి గారు గుర్తు చేసుకుంటే బాగుంటుంది మాటలు మేము కూడా మాట్లాడవచ్చు కానీ మాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి కొంత మరి ఆయనలాగా మేము అబద్ధాలు మాట్లాడేటువంటి అలవాటు మాకు లేదు కాబట్టి పూర్తిగా అబద్ధాలే రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి రోజునది ఆయన ఒక దిక్కు ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమలు చేయకుండా కొత్త పథకాలు అమలు చే అమలు చేయడము మళ్ళీ దేవుడిని మధ్యలో తీసుకొచ్చి దేవుళ్ళ పేరు మీద ఒట్టు పెట్టడము అది రేవంత్ రెడ్డి గారికే చెల్లింది అది అదొకటి అనలేదు అదొకటే అనేక అదొక కారణం అన్నాను డెఫినెట్గా అదొక కారణం నువ్వు అని అన్నా కాదన్నా ఓటింగే నేను ఎందుకు అనుకుంటాను పోలింగ్లో కార్యకర్తలు ఉండొచ్చు నేను ఆంధ్రకు ఓటు వేయడానికే పోయినా అనలే నేను ఆంధ్రలో ఓట్లను పరిశీలించడానికి కూడా వెళ్ళి ఉంటారు కదా ఓటింగ్ సరళిని పరిశీలించడానికి వాళ్ళ మద్దతుదారులకు పని చేయడానికి కూడా వెళ్ళి ఉంటారు ఓటింగ్ చేయడానికి నేను చెప్పాలి అన్నమాట బీజేపీ విజయం సాధిస్తుంది ఏదైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా బీజేపీ విజయం సాధిస్తుంది అంత మటుకు నేను చెప్పగలను లాస్ట్ టైం చేరుకున్నాం ఆల్మోస్ట్ లాస్ట్ టైం కూడా ఇదే పరిస్థితి ఉంది బీజేపీకి ఇంకో పార్టీ కానీ నేను అన్నాను ముందు అర్బన్ ఏరియాలో ఈ యొక్క ఓటర్ లిస్ట్కి సంబంధించి ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎక్కువ చేస్తారు నైంటీ పర్సెంట్ పూర్తిగా దాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉంది నెంబర్ వన్ ఆ ఓటర్ లిస్టు పూర్తి స్థాయిలో ప్రభుత్వం వెరిఫికేషన్ చేయాలి మేము గత మూడు నాలుగు ఎలక్షన్స్లో చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు మేము ఇస్తూ ఉంటాము కనీసం వాళ్ళు డిలీట్ చేసే పరిస్థితి లేదు ఈరోజు చూస్తే ఒక జుబిలిల్స్ కాన్స్టిట్యున్సీలో వేల ఓట్లు తొలగించారు వరుసగా ఒక కాలనీ కాలనీ తొలగించేశారు అన్నిటి మీద డిలీట్ డిలీట్ అని చేసి ఇచ్చారు మాకు నిర్ణయించారు ఓటర్ లిస్ట్ మొన్నటి వరకు మున్సిపల్ ఏవైతే పంపుతారో ఎలక్షన్ కమిషన్ ద్వారా పంపినటువంటి స్లిప్స్ ఏవైతున్నాయో మేము పంపిణీ చేయగలం వాళ్ళే పంపినటువంటి స్లిప్స్ కూడా ఈరోజు చెల్లలేదు మూడు రోజుల క్రితం వరకు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి స్లిప్స్ వంచారు కనీసం వాళ్ళకన్నా ఓటు ఉండాలి కదా ఆ స్లిప్స్ తీసుకొని వస్తే కూడా ఈరోజు ఇచ్చిన లిస్టులో ఒక కుట్రపూరితంగా ఎవరో కొంత అధికారులు కొంత వర్గాలతో కొమ్ముకై కొన్ని పార్టీలతో కొమ్ముకై అక్కడ ఒక వర్గం వారి ఓట్లు పెద్ద ఎత్తున తొలగించడం జరిగింది అది మంచిది కాదు కాబట్టి నేను మీరు చెప్పినట్టు అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఓటర్ లిస్టు సరిగా లేదు కనీసం ఈరోజు ఓటర్ లిస్టు సరిగ్గా చేస్తే కనీసం ఆధార్ కార్డుతో అనుసంధానం చేస్తే బాగుంటుంది కానీ సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు మీకు తెలుసు కాబట్టి ఓటర్ లిస్ట్ స్ట్రీమ్ లైన్ చేయాలి చాలా పెద్ద ఎత్తున రకమైనటువంటి పరిస్థితి ఉన్నది ఒక ఇంట్లో మా ఇంట్లో మా బాబు ఓటు ఎక్కడో ఉంటుంది మేము ఒక దగ్గర ఉంటాం కనీసం ఒక కేంద్ర మంత్రి నేను అనేక సార్లు దాని మీద లెటర్ రాసినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు మున్సిపల్ ఆఫీసర్స్ కాబట్టి చాలా రకాల అంశాలు ఉన్నాయి వీటన్నిటిని కూడా రానున్న రోజుల్లో తప్పకుండా మేము ప్రభుత్వ అధికార దృష్టికి తీసుకెళ్తాము అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి ఓటర్ లిస్టు పూర్తిగా సంస్కరించాల్సిన అవసరం ఉంది రివ్యాంప్ చేయవలసిన అవసరం ఉంది ఫ్రెష్గా తయారే నాకు తెలిసినంత వరకు వచ్చి శాసనసభ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ఒక నూతన ఉత్సాహంతో నూతన ఒరవడితో నూతన ఓటర్ లిస్టుతో జరిగేటువంటి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను నాకు జరగాలని కూడా కోరుకుంటున్నాను మీరందరు మీ ప్రశ్నల ముందే మాట్లాడినను నేనేం చాటుకు మాట్లాడలే నేను అన్ననేమన్నాను తప్పక పేరు తప్పుడు తప్పే ఉంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడు మరి వాళ్ళ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడు హామీల గురించి మాట్లాడాడు నేను అది కూడా అన్నలే మోడీ గారు ఈ యొక్క ఎన్నిక ఒక ప్రధానమంత్రిగా ఈ యొక్క లోక్సభ ఎన్నికలను ఒక పండుగ వాతావరణం జరుపుకోవాలి ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పాడు ప్రజాతంత్రిక తెహార్ అన్నాడు కాబట్టి ఆ రకంగా చిన్న పండుగలాగా జరుపుకోవాలని ఎలక్షన్ కమిషన్ కూడా అంటుంది ఆ మాట అంటే నరేంద్ర మోడీ గారు పేట తీసుకో ఆయన పేరు నిషేధం చేసింది ఏమన్నా లేకపోతే నరేంద్ర మోడీ గారు ఒకటి చెప్పిన చెప్పినా నా కోటేమని చెప్పిన విడివిడి జ్ఞానం విడివిడి జ్ఞానం ఏది దొరుకుతాయి మాట మళ్ళీ రేవంత్ రెడ్డి ఒకసారి తీసుకోను మేము వంద కంప్లీట్ చేయాలి రేవంత్ రెడ్డి మీద చిన్న చిన్న విషయాలు ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ ఏమైనా ఉంటాయి కదా నిన్న మాట్లాడిన దాంట్లో విడివిడి జ్ఞానంతో చేస్తారు ఇవన్నీ ఏం చేస్తాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంత దిగజారిపోయింది కనీసం అధికారంలోకి వచ్చామనేటువంటి వాళ్ళ ఆలోచన కూడా లేదు వాళ్ళ చూడదేనా పాపం ఎట్లా ప్రధానమంత్రి కుర్చీ దొరుకుతుంది ఒకటి అర్థం చేసుకుని ఇట్లా ప్రధానమంత్రి కాలే కదా పెళ్ళని చేసుకుందామని ఆయన ఏమనుకుంటే ప్రధానమంత్రి అయినాక పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు ఈ ప్రధానమంత్రి అయ్యే అవకాశం కంచు లేదు కాబట్టి నేను ఇంత గుడుగురు చెప్పాను రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి లీడర్ ఉన్న రోజులు మాకు తిరగలేదు బీజేపీకి భారతీయ జనతా పార్టీకి తిరగలేదు ఆయన ఎక్కడెక్కడ ఉపన్యాసాలు ఇస్తే మాకు ఓటు పర్సంటేజ్ అంత పెరుగుతూ ఉంటుంది రాహుల్ గాంధీ ఎక్కడెక్కడ ఉపన్యాసాలు ఇస్తే ఆ స్థాయిలో మాకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఆడైతే అయితే ఉంటుంది బీజేపీకి కాబట్టి ఆయననే పార్టీకి లీడర్ ఉండాలి కాబట్టి ఆయన కూడా అర్థమైంది ఇక లాభం లేదు నేను యాజ్ అ ప్రైమ్ మినిస్టర్ ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎక్కడుందో అమ్మాయి తెలియదు కానీ కాబట్టి అయ్యేటట్టు లేదు ఇక కాంప్రమైజ్ అయిపోయి చేసుకుంటున్నాడు ఏం చేస్తా చేసుకోవాలి తప్పేం లేదు జీవితంలో పెళ్లి చేసుకోవాలి తప్పదు కదా ఎలక్షన్స్ అయినాక ఆయన పోలే కదా ట్రిప్పు హెండి ట్రిప్పు లో అన్ని పని ఉందా